పేరు రఘు. ఆయనకు కిరాణా కొట్టు ఉంది. వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం. రోజు కొట్టు తీసే ముందు వాళ్ళ నాన్న సమాధి దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరిగి ఆయనకు నమస్కరించి వచ్చి కొట్టు తీసేవాడు. రోజులాగానే సమాధి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ కాస్త దూరంలో కొత్త సమాధి దగ్గర ఒక వ్యక్తి కూర్చొని ఎక్కి వెక్కి ఏడుస్తున్నాడు. కాసేపటికి ఆ వ్యక్తి సమాధి దగ్గర నుండి లేచి వెళుతున్నాడు. ఆ వ్యక్తి వెనకాలే వెళ్ళాడు రఘు. ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్తాను బాబు, నా పేరు ప్రసాద్. ఆ సమాధిలో ఉన్నది నా భార్య శ్రీదేవి. నేను మా ఇంట్లో ఒక్కగానొక్క మగపిల్లవాడిని. నా ముందు ఐదు మంది అక్కలు. ఒక్క మగపిల్లవాడినని అల్లారు ముద్దుగా పెంచారు. నాకు పెళ్లి వయసు రాగానే పెళ్లి చేశారు. నా మొదటి రాత్రి రోజు నేను నా భార్యకు ఒక విషయం చెప్పాను. అది విన్న నా భార్య నన్ను అర్థం చేసుకొని ఓదార్చింది. ఆ విషయం ఏమిటంటే, నేను మొగాడని కాదు, నాకు పిల్లలు పుట్టరని నా చిన్న వయసులోనే ఈ మార్పు గమనించాను. ఇంట్లో అక్కలు నేను మగపిల్లాడిని అని అందరూ సంబరపడేవాళ్ళు. వాళ్ళ సంతోషం పాడు చేయటం ఇష్టం లేక ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. మన మొదటి రాత్రి కోసం ఎన్నో కలలు కంటూ ఎన్నో ఆశలు పెట్టుకుని వచ్చావు. అవి తీర్చలేని అసమర్థుణ్ణి, నన్ను క్షమించు. నీ జీవితాన్ని నాశనం చేశాను. నువ్వు నన్ను వదిలిపో, వేరే పెళ్లి చేసుకొని హాయిగా బ్రతుకు. నా కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోకు అన్నాను. దానికి నా భార్య, చూడండి, భార్యాభర్తల బంధం అంటే కేవలం శృంగారం ఒకటే కాదు, ప్రేమ, ఆప్యాయత, ఒకరి మీద ఒకరి నమ్మకం, ఒకరి కష్టాలు ఒకరు పాలు పంచుకోవటం, తోడు నీడగా మన కుటుంబ బాధ్యతలు తీసుకోవటం. మనకు పిల్లలు లేకపోయినా మీకు నేను, నాకు నువ్వు అని సమాధానం చెప్పింది. అలాంటి గొప్ప వ్యక్తి దొరకటం అదృష్టం అనుకున్నాను. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళు పిల్లలు పుట్టలేదు, గొడ్రాలు అని అన్నా కూడా నోరిప్పలేదు. నవ్వుతూ నా కోసం ఎన్నో మాటలు అన్నా భరించింది.
నన్ను మా వాళ్ళు ఏరే పెళ్లి చేసుకో, శ్రీదేవిని వదిలే అన్నారు. వాళ్ళు ఏమన్నా పక్కకి వెళ్ళిపోయింది తప్ప నా గురించి ఒక్క మాట కూడా నోరు విప్పలేదు. నా స్వార్థం కోసం తన జీవితాన్ని నాశనం చేశాను అని విలపిస్తాడు. నా మనసులో బాధను ఇప్పటికైనా మూడో వ్యక్తికి చెప్పుకున్నందుకు నా మనసులోని భారం కాస్తైనా తగ్గిపోయిందని ప్రసాద్ అంటాడు. నీ భార్య చాలా పుణ్యాత్మురాలు అంటాడు రఘు. అవును బాబు, బంధాన్ని నిలుపుకోవడం కోసం తన సుఖాన్ని సంతోషాన్ని త్యాగం చేసి నా కోసం కొవ్వొత్తిలా కరిగిపోయింది అంటూ గుండె పగిలేలా ఏడుస్తాడు.